వైసీపీ ప్రభుత్వ అరాచకాలకు జిత్వాని ఉదాంతం ఒక నిదర్శనమని టీడీపీ నేత బుద్ధ వెంకన్న వ్యాఖ్యలు చేశారు శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ విజయసాయి రెడ్డి శాంతి వ్యవహారం చూశామని గంట అరగంట మంత్రులు ఏమన్నారో చూశామన్నారు ఇప్పుడు సకల శాఖ మంత్రి చేసిన దారుణం చూస్తున్నామని అన్నారు ఎవరు అందరూ తెలుసు ఆయన ఈ కాదాంబరి కేసులో ఎనకుండి ఆడిచ్చినటువంటి వైను ఇదంతా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈరోజు పెట్టుబడులు పెట్టడానికి క్యూ కట్టి భారతదేశంలో ఉన్నటువంటి వారు ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు క్యూ కట్టి వస్తుంటే మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసినటువంటి దోపిడీలు దొంగతనాలు అలాగే భూ కబ్జాలు రోజుకి వేలాది మంది వచ్చి ఫిర్యాదులు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు జగన్మోహన్ రెడ్డి మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు చేసినటువంటి దోపిడీలకి ఒక శాఖని పెట్టాలనేటువంటి ఆలోచన ఇవాళ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఇంకొక పక్క పురంధీశ్వర గారు ఒక పక్క వీళ్ళు ముగ్గురు కూడా పోయిన ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలు ఏమైనా ఉంటే దాని గురించి మీరు చెప్పండి అని ఫిర్యాదులు తీసుకుంటుంటే ప్రజలు క్యూ కడుతున్నారు మరి అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి ఇక కాదాంబరీ గారి విషయానికి వస్తే ఆ రోజు ఆడదాం ఆంధ్ర అని ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు ఆడదాం ఆంధ్రాన ఆడదాం ఆడాలతోన ఏంటిది చెప్పండి ఇన్ని ఇన్ని కేసులు ఇందులో ఒక్కరిన మీరు పార్టీ నుంచి సస్పెండ్ చేశారా మీరు పెట్టినటువంటి కార్యక్రమం ఆడదాం ఆంధ్రానా ఆడదాం ఆడవాళ్ళతోనా అనేది చెప్పాల్సిన విషయం పెద్ద దుర్మార్గం ఏంటంటే ఏదంటే ఏదైతే కుక్కల విద్యాసాగర్ ఉన్నాడు అతను చేసినటువంటి లైంగిక దాడికి సాక్షాత్తు ఆ రోజు ఉన్నటువంటి విజయవాడ కమిషనర్ ఇది కూడా ఉందని మనం వార్తల్లో చూస్తున్నాం ఇవాళ ఇంకో వార్తలో చూసా గత మూడు రోజులుగా డీజీపీ ఆఫీసుకు కూడా కాంతి రానా టాటా ఎవరైనా ఒకటే ప్రజాస్వామ్య వ్యవస్థలో పోలీసు అయినా ప్రజలైనా మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే తప్పు చేస్తే ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది ఆ రోజు కమిషనర్గా ఉన్నటువంటి కాంతి రాణా టాటా మరి ఈ వారంలో ఒక దోషిని పట్టుకోవాల్సింది పోయి మరి దోషిని ఎంకరేజ్ చేశాడంటే ఆ రోజు ప్రభుత్వ పెద్దలు మరి ఈ ఇందులో ఎంత అస్తం ఉందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అదే ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగి జరగకగా ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా ముఖ్యమంత్రి కొంటే ఈ కాదంబరి గారి కేసేంతవరకు వెలుగులోకి వచ్చేది కాదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి కాదంబరి గారు డైరెక్ట్గా ఆమె జరిగినటువంటి అన్యాయాన్ని ఫిర్యాదు చేసింది మరి అదే ఆగస్టు నుంచి ఫిర్యాదు చేయలేకపోయిందంటే ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కూడా దీనికి వత్త పలికింది ఆ రోజు ఉన్నటువంటి విజయవాడ పోలీస్ కమిషనర్ ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర డీజీపీని కూడా ఈ కేసులో విచారించాలి ఇదే ఆసాం ఆశా కేసు కాదు ఇదో ఈ యొక్క రాష్ట్ర పరువు ప్రతిష్టలకి సంబంధించినటువంటి కేసు కాదంబరి అనే ఒక సినీ నటి వారు ముంబైలో ఉంటూ ఆమెను ఇక్కడికి తీసుకొచ్చి స్పెషల్ ఫ్లైట్లో మరి ఎంత అరాచకం సృష్టించారంటే వెలుగులోకి రాని ఎన్ని ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ తెలుసుకోవాలి ధైర్యంగా రండి ఇక్కడ కూటమి ప్రభుత్వం నడుస్తుంది ఇక్కడ పరిపాలిస్తుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎవరైనా ధైర్యంగా రావచ్చు నిన్న ఆఖరికి కాదాంబరి గారే ఈ కేసుని సిబిఐ కూడా అప్పు చెప్పమని ఆమె రిక్వెస్ట్ చేసింది అంటే ఆమె ఎంత ఇబ్బంది పడిందో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి అది ఒక కుక్కల విద్యాసాగర్ వల్ల అయితే ఇది అవదు కుక్కల విద్యాసాగర్కి సకల శాఖ మంత్రి సపోర్ట్ ఉండడం కాక పోలీస్ పెద్దలు ఆ రోజు ఈ రాష్ట్రాన్ని లాండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాల్సి ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా మరి ఈ కేసులో ఉండడం అనేది చాలా దురదృష్టం డీజీపీ సార్ని కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా గొంతు ఇప్పుడో నాకు అలవాటు